నమస్తే అండి, welcome to Dharani Talkies. నేను ఒక మన హైదరాబాద్ బుక్ ఫేర్కి వెళ్ళానని చెప్పాను కదా. అక్కడ ఒక పెద్ద స్టేజ్ వేశారు, చాలామంది కూర్చుని పిల్లలు కథలు చెప్తూ ఉన్నారు, వాళ్ళకి ఏదో కార్యక్రమాలు జరుగుతున్నాయన్నమాట. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అక్కడ కూర్చున్నారండి. వాళ్ళ వేషధారణ అంతా వెస్ట్రన్ స్టైల్లో ఉంది, మాట మాత్రం చక్కటి తెలుగుతనం ఉట్టిపడుతూ ఉంది. వారు ఎక్కడి నుంచో వచ్చారట, ఏదో కంట్రీ పేరు చెప్పారు. అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడ అందరూ కూడా అయితే 60 ఏళ్ళ పైబడిన వాళ్ళు ఉన్నారు, లేదా రెండో కేటగిరీ 30 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడ చిన్నపిల్లలు కనిపించట్లేదు. ఈ 35, 40 ఆ వయసులో ఉన్న పిల్లలు ఎవరు కూడా వారి వారి పిల్లల్ని తీసుకురాలేదు. అక్కడంతా పెద్దవాళ్ళందరూ కూర్చుని ఉన్నారనమాట. ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే పెద్ద ఆయన అన్నారు, ఏంటో ఇప్పుడు పిల్లలకి ఏమి చదువు పట్ల అంత ఆసక్తి తగ్గిపోయింది అని. అంటే ఒక అమ్మాయి అండి, ఆ అమ్మాయి అరౌండ్ 25 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. అమ్మాయి ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతుంది, అంత అందంగానూ తెలుగు మాట్లాడుతుంది. అమ్మాయి చాలా నవ్వుతూ ఇక్కడ అక్కడ కూర్చున్న గ్రూప్తో మాట్లాడుతుంటే ఒక అద్భుతమైన ముక్క చెప్పిందండి. ఆ మాట నాకు చాలా నన్ను ఆలోచింపు చేసింది అనమాట. అది మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. ఏంటంటే అందరం అక్కడ కూర్చున్నాం కదా, అంటే అమ్మాయి ఏం చెప్పిందంటే 365 days working days ఉన్న స్కూల్లో మీరు జాయిన్ చేసి, అలాంటి కాలేజీలో మీరు జాయిన్ చేసి ఇలాంటి బుక్ ఫేర్లకి ఎలా రమ్మంటారండి? మమ్మల్ని ఎవరు తీసుకొస్తారు? మా అంతట మేము రాలేం. మేము కాలేజీలో ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు స్కూల్లోనూ కాలేజీలోనూ ఉంటారు. స్కూల్లోనూ కాలేజీలోనూ ఉన్న పిల్లలకి మీరు ఎవరినైనా, ఎవరింట్లోనైనా, మీ ఇంట్లో మీ సొంత పిల్లలు, మీ మనవల దగ్గరైనా నువ్వు చదివే కాలేజీ పుస్తకాలు కాకుండా, సబ్జెక్టు పుస్తకాలు కాకుండా ఏ కథల పుస్తకమైనా మీ దగ్గర ఉందా అని మీరు ఎప్పుడైనా అడిగారా అని అడిగింది ఆ పాప. ఎవరి దగ్గర అక్కడ సమాధానం లేదండి. అమ్మాయి ఇంకోటి అంది కదా, మీరు నలుగురు కూర్చుని, అంటే పేరెంట్స్ అన్న వాళ్ళు ఎవరైనా సరే, గ్రాండ్ పేరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ, పేరెంట్స్ ఏం చేస్తారంటే నలుగురు కూర్చుని మా వాడు సైన్స్ గ్రూప్ తీసుకుంటే ఇంకొక 4 వేరే ఆథర్స్ ఎవరైనా ఉంటే 4 సైన్స్ పుస్తకాలు చదివిద్దామని, మ్యాథ్స్ గ్రూప్ తీసుకుంటే ఇంకొక 4 వివిధ రకాలైన మ్యాథ్స్, అలా సబ్జెక్ట్కి సంబంధించిన 4-5 ఎక్కువ ఎక్కువ పుస్తకాలు, 4 డిక్షనరీలో ఇంకోటో ఇంకోటో తీసుకొచ్చి చెప్పడమే తప్ప, అంటే ఏది చదివితే మాకు మార్కులు పెరుగుతాయో, ఏది మేము ఇప్పుడు చదువుతున్నామో అది తప్ప మా మానసిక ఆనందం కోసం పుస్తకాలు మాకు ఎప్పుడు అందుబాటులో ఉంచలేరు కదండి. మరి మాకు అసలు కథలు లేకపోతే అవి చదివితే బాగుంటాయి, లేకపోతే ఆ కథలు మనల్ని అంత దూరం తీసుకెళ్తాయంటానికి మాకు అవకాశమే లేదు కదా.
మీరు ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పాలో మీ ఇంట్లో మీ పిల్లలకి లేదా మీ మనవలకి చెప్పండి. రోజుకొక 5 నిమిషాలు, 10 నిమిషాలు, అరగంట, గంట మీరు ఏదైనా ఈ కథ బాగుంటుంది, ఆర్కే నారాయణ గారిది మాల్గుడి డేస్ బాగుంటాయి, లేదా ఇలాగ మీరు ఎప్పుడైనా చెప్పారని అమ్మాయి అడిగిందండి. అది నిజమే కదా అనిపించింది. మనందరం చాలా చదవడం అన్నదాన్ని లేదా స్కూల్కి వెళ్ళడం అన్నదాన్ని ఒక దాన్ని టైం టేబుల్ చేసేసి అది తప్ప ఆ వయసు పిల్లలకి ఇంకొక పనేం అక్కర్లేదు, మేము కావాల్సిందంతా పెడుతున్నాం, కట్టాల్సిన ఫీజులు కడుతున్నాం అని పెంచి ఒక వయసు వచ్చాక అబ్బా వీళ్ళకి అసలు మనసులో సౌమ్యత లేదు, ఎవరిని గౌరవించట్లేదు, ఏ భావమో తెలియట్లేదని బాధపడడం నిజంగానే అసమంజసం అనిపించిందండి. మీరేమంటారు చెప్పండి? మీ ఇంట్లో మీ పిల్లలకి పుస్తకాలు అంటే చదువుకు సంబంధించిన పుస్తకాలు కాకుండా చదవడానికి ఇంకేమైనా పుస్తకాలు ఇచ్చారా? ఆ ఫోన్ ఉంది, ఫోన్లో బోల్డు కథలు వస్తున్నాయి, లేదా ఫోన్లో బోల్డు విషయాలు తెలుస్తున్నాయి. నేను ఫోన్ గురించి మాట్లాడట్లేదండి, అసలు ఫోన్ గురించి నేను మాట్లాడట్లేదు. వారికి ఆనందాన్ని ఇచ్చేది చదువు కాకుండా ఇంకోటి ఏదైనా మనం పరిచయం చేసామా? పివి సింధు గురించి చాలా బాగుందంటాం, సానియా మీర్జా గురించి అబ్బా అమ్మాయి ఎంత గొప్పదైందో అంటాం, కోనేరు హంపి గురించి చెప్తూ అలా తయారవ్వాలంటాం. అలా అవ్వడానికి వెనకాల టీచర్లుగా మనము, తల్లిదండ్రులుగా మీరు ఏమన్నా వారి కోసం చేశారా? ఉదాహరణ చెప్పేటప్పుడు అని చెప్పినప్పుడు వారికి కూడా మనం ఏమన్నా 4 పుస్తకాలు ఇచ్చి, తెలుగు పుస్తకమో, ఇంగ్లీష్ పుస్తకమో, కథల పుస్తకమో, బొమ్మల పుస్తకమో, ఆఖరికి చందమామ కథల పుస్తకమైనా మనం చదవడానికి ఇవ్వం. ఎందుకంటే మన దృష్టిలో చదువు అంటే వాళ్ళు చదివిన తర్వాత మార్కులు తీసుకొచ్చేది లేదా చదివిన తర్వాత ఉద్యోగాన్ని తీసుకొచ్చేదే అని మన భావన. దాంతోపాటు ఇలాంటి పుస్తకాలు కూడా చదవాలండి. చదవకపోతే వారికంటూ మానసిక ఆనందం ఎందులో వస్తుందో తెలియక వెతుక్కుంటానికే బోల్డేళ్ళు పడుతుంది. అందుకని పిల్లలు ఎవరు బయటికి రావట్లేదు లేదా అని మనం బాధపడే కన్నా ఓ పండక్కో పబ్బానికో ఒక సెలవో ఏదో కాలేజీ వాళ్ళు రమ్మన్నారు కాబట్టి పంపేశాం, కాలేజీ వాళ్ళు అంత టైం పెట్టేస్తే మేమేం చేయగలం అని మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా ఆదివారాలు లేకపోతే పండగ రోజులు ఖచ్చితంగా పిల్లల్ని ఇంట్లోంచి ఆ పండగల గురించి చెప్పండి. ఒకరోజు ఈ ఒక్కరోజు ఏ ఒక్కరోజు నష్టపోయినంత మాత్రం వాళ్ళకి ఏమైపోదు కదా. మీరు 24 గంటలు చదువు, కాలేజు లేకపోతే స్కూలు, తర్వాత ప్రైవేటు చెప్పడం అన్నిట్లోనూ పెంచేసి పెద్ద అయ్యాక సడన్ గా ఉత్తముడు అయిపోవాలంటే కష్టం కదా. పిల్ల చెప్పింది కరెక్టే, ఎవరు వస్తారు, ఎలా వస్తారు, సెలవు ఇవ్వాలి, చూడాలి, మీరు ఎంకరేజ్ చేయాలి. ఎన్ని స్కూల్స్ లో లైబ్రరీస్ ఉన్నాయి, లైబ్రరీస్ ఉంటే ఎంతమంది పిల్లలు పుస్తకాలు తీసుకెళ్లి ఇంటికెళ్ళి చదివి జాగ్రత్తగా వెనక్కి తెస్తున్నారు? అసలు ఇంట్లో స్కూల్ పుస్తకం కాకుండా లైబ్రరీలో తీసుకొచ్చిన పుస్తకాలు చదవడానికి ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు? ఇది ఏమన్నా ఉందా? ఇలాంటి కల్చర్ మనం ఏమన్నా డెవలప్ చేస్తున్నామా? చదివే వ్యవహారం అంటే కొత్త విషయాన్ని తెలుసుకోవాలన్న కోరిక. ఒక పుస్తకం చదివితే అందులో ఒక ముక్క వాళ్ళని ఇన్స్పైర్ చేసి ఇంకో పుస్తకం చదవాలనిపించవచ్చు. అలా కొత్త విషయాలు తెలుసుకోవాలన్న కోరిక మనం ఉండేలా ఉంచుతున్నామా పిల్లల్ని? అస్తమాను నీ ప్రశ్న నీ జవాబు అనే ఉంటున్నావా అని అందరం ఆలోచించాలండి. ఇది ఏ ఒక్కరి మీద పెట్టేసి ఈ పిల్లలు అసలు ఏం చదవట్లేదండి అని ఎవరినో అనేసి సమాజాన్ని తిట్టేసి ప్రయోజనం ఏం లేదు కదా. మనం ఎంతవరకు చేస్తున్నాం, మనం ఎంతవరకు ఉన్నాం కూడా ఆలోచించాలి. అక్కడ ఆ కూర్చున్న మాటల్లో పిల్ల చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, చాలా మంది పిల్లలకి అలా బయటకు వచ్చి ఆ పుస్తకాలు చూడాలని, ఒకటి కాకపోతే ఒకటి తిరిగేసి లేకపోతే చూసి ఒకటి కొనుక్కుని చదువుకుందామని చాలా మందికి ఉంటుంది. కానీ అది ఎంతమందికి తీరుతుంది, ఎంతమందికి తీర్చుతున్నాం అన్నదే ప్రశ్న. ఒకసారి తల్లిదండ్రులు అలాగే టీచర్లు కూడా ఆలోచించండి. పిల్లల్ని కొత్త విషయాలు నేర్చుకుంటానికి, నేర్చుకున్న కొత్త విషయాలు వాళ్ళు మనకి చెప్తున్నప్పుడు మనం దాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అన్నది. Thank you.